భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. జై సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారు అనుక్షణం లక్షలాది మంది భక్తులను ఆపదల నుంచి కాపాడుతూ ఉంటారు. స్వామి అనుగ్రహం పొందిన ఆ అదృష్టవంతులు అసంఖ్యాకంగా ఉన్నారు. కరుణామూర్తి కనుక స్వామి ఎవరు ఏ ఆపదలో ఉన్నా తనను పిలువకున్నా కాపాడుతుంటారు. కొందరు ఆపద వచ్చినప్పుడు మాత్రమే స్వామిని ప్రార్థిస్తారు. కొందరు స్వామి దేవుడైతే నన్ను రక్షించి నిరూపించుకోమను అని కూడా సవాలు విసురుతారు. అయితే స్వామికి ఇవేవి పట్టవు. కస్తూరి గారు స్వామికి నీడలాగా ఉండి జీవితాంతం ఎంతో సేవ చేసుకున్న పుణ్యాత్ములు. కస్తూరి అనగానే మనకు గుర్తు వచ్చేది కమ్మటి సువాసన. ఆ సువాసన లాంటి గుణశీలురే కస్తూరి గారు. వారి కుమారులు మూర్తి గారు. ఆయనకు స్వామి మీద అంత నమ్మకం లేదు. తల్లి తండ్రి సంపూర్ణంగా స్వామిని విశ్వసిస్తున్నారని మూర్తికి తెలుసు. మూర్తి జియాలజిస్ట్. భూగర్భ శాస్త్ర పరిశోధన కోసం సర్వే చేయటానికి అటవీ ప్రాంతాలకు వెళుతుంటాడు. ఒకమారు అటవీ ప్రాంతానికి వెళ్ళిన మూర్తి అక్కడ దారి తప్పిపోయి నిర్మానుష్యమైనటువంటి అడవిలో చిక్కుకొని పోతాడు. దారి తెన్ను తెలియదు. వాహనం ఏది కనబడటం లేదు. మనుష్య సంచారమూ లేదు. పక్షుల కిలకిలా రావాలు, జంతువుల అరుపులు వినిపిస్తుంటాయి. చీకటి పడుతుంటుంది. ఆయన మనసులో పరిపరి విధాలుగా అక్కడ నుండి బయటపడే మార్గమేమీ లేదా అని ఆలోచిస్తూ దారి వెతుక్కుంటూ అటు ఇటు తిరుగుతుంటాడు. నేను ఇక్కడి నుండి ఎలా బయటపడగలను? నాన్నగారు అమ్మగారు స్వామీ స్వామీ అని నిరంతరం స్మరిస్తూ పొగుడుతూ ఉంటారు. ఆయన నిజంగా భగవంతుడైతే ఈ అడవి లోపల చిక్కుకొని పోయిన నన్ను రక్షించని చూద్దాం అనే సవాల్ విసురుతాడు మూర్తి మనసులోనే. అయితే స్వామికి ఇవేవి పట్టవు. మూర్తి సవాల్ విసిరిన కొద్ది క్షణాల్లో ఒక జీపు వచ్చి అక్కడ ఆగుతుంది. ఆ జీప్ డ్రైవర్ మూర్తిని జీపులో ఎక్కించుకొని అడవి బయటకు తీసుకువెళ్ళి దింపేసి వెళ్ళిపోతాడు. ఒక్క మాట కూడా మాట్లాడడు. మూర్తికి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కొంతకాలం గడిచిన తర్వాత మూర్తికి స్వామి ఇంటర్వ్యూ ఇస్తూ మొదట్లోనే ఆ రోజు జీపు వచ్చి నీకు సహాయం చేయకపోతే ఆ అడవి నుండి ఎలా బయటపడేవాడివి అని మూర్తి ఆనాడు విసిరిన సవాల్కు సమాధానం చెప్తారు. పిసరంతైనా మూర్తికి స్వామి యందు నమ్మకం లేని ఆ రోజుల్లో మూర్తిని స్వామివారు తల్లి బిడ్డను కాపాడినట్లు కాపాడారు. సాక్షాత్ భగవంతుడైనటువంటి బాబావారు ఏ బిడ్డైనా ఏం చేసినా తల్లి పట్టించుకోక ప్రేమించే రీతిగా ఎవరు ఏమన్నా సరే భక్తులను కాచి కాపాడటమే ఆయన సహజ లక్షణం. జై సాయిరాం.